ఈ సభాముఖానికి చేరవచ్చున్నా కదా, నా ముందర ఒక ఆట పాట పాడవే బామా.
అవును కదా, అలాగే నాదా.
అలాగే బామ కొండమ్మదేవి.
రా రా సుందర ఇటు రా రా సుందర, రస తీరాలు తేలింతు ఈ రేయి రా రా సుందరా. తొలకరి చిలుకులు తెలుపగలేను, చెలిగాడాయని పిలువగలేను. తొలకరి వలపులు నిలుపగలేను, చెలిగాడాయని పిలువగలేను. కలయో నిజమో తెలిపగలేను, కలయో నిజమో తెలుపగలేను. కౌగిలి లేనిదే కదలిపోను రా రా సుందరా. అందెల రవణులు విందువుగాని ఆ పైననే సయ్యందుగాని.
అవును బామా. బాయ్.
ఆహా అందెల రవణులు విందువుగాని ఆ పైననే సయ్యందుగాని. కలయో నిజమో తెలుపగ
అవును బామ్మ కొండమ్మదేవి.
కలయో నిజమో తెలుపగలేను. కౌగిలి లేనిదే కదలిపోను రా రా సుందరా.
నిలబడి పసాలు నిలబడి మీరా.
ఏమి మెంట్లోనికి
ఏ ఏమరి పెద్దోడు పడుకొని మెంట్లోడు గిట్లోడు అంటావా?
ఎవరు పెద్దోడా?
నేనే రా.
వీళ్ళు మా సొంతం దాయాదులా.
ఎట్లా మీకు దయాదులు?
నువ్వు నాకు పెద్దప్ప మోను, నేను నీ కొడుకా మోను.
మళ్ళా మధ్యాహ్నం నువ్వు నా కొడుకు.
లే, నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు కదా బాయ్. ఎవరికైనా కానీ ఒకరికే కొడుకు.
నువ్వే నా కొడుకు అనుకో.
అట్లా కాదు, నువ్వే నా కొడుకు.
సేమ్ టు you.
అట్లంటే
ఇంగ్లీష్లో మో అనే
అవునే పాయ్.
అయిపోకొస్తే కదా ఇంగ్లీష్. తమసప్ప ఏటికి పోయిన వైట్ పేపర్ మీద కొద్దడమే.
అవునా? పో, నాకు ఒక డౌట్, ఎవరు నువ్వా?
ఏమిరా? ఏ చిన్నాగిరెడ్డి.
రెడ్డి గుర్తుపట్ల రెండు కోడి పుంజులు.
ఎవరు ఈడైతే ఏమ్మ ఎవరు పాయ్?
నా భార్య కొండమ్మదేవి.
అక్క కొండమ్మక్క.
అది ఏ వాడు మా ఇంట్లో మహామంత్రి.
ఈడు
మంత్రి నరేంద్ర మోదీ.
ఏ
చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తే మంత్రి, లేదంటే లేదు.
లే, నువ్వు నరేంద్ర మోదీ ఉన్నట్లు లేవు, పెద్ద మునికి మురికి నీళ్ళ మోరి ఉన్నట్లు, మున్సిపాలిటీ కాలం ఉన్నట్టున్నావు నువ్వు.
చాలే నీ అవార్డులు.
పో, నాకు ఒక డౌట్, ఈ అమ్మకు మొగుడు నువ్వా లేకపోతే ఈడా?
ఏమిరా?
కడుపు కన్నం తింటావు, కేసరి పాకు తింటావు.
రెండు తింటారా?
ఆయన కాదు మొగుడు, నువ్వు అట్లే తొండాకులు పట్టాను కదా. అయినా మొగుడా.
నువ్వేనా? మీరు భార్య భర్తలు సరసాలు ఆడతారు, సంతోషపడతారేమో.
అవును కదా.
ఈ స్టోరీ ఇంకోలా జరుగుతుంది.
ఏమిరది?
నువ్వు అక్కడ మల్లుకున్నప్పుడల్లా నీ పెద్దలామకు సైగ చేయడం ఏమి, ఇట్లా అంటాడు అట్లా అంటాడు ఇట్లా అంటాడు, ఏంది పోడు
చింతామణి పోలీస్ స్టేషన్ కాడ నరి రోడ్లో నరికేస్తా నా కొడక.
పో ఆడాలరా
కేసు పోలీసు వాళ్ళ మీద పని నూనె
ఎవడు లే. ఏ పోలీసు వాళ్ళ మీదకి పోతుంది కేసు? యాళ్ళు వాటిని తనకలాడతాను ఇది.
అయిపో చేసేది బాగుందా?
ఏం పా
అయిపో అయితే ఆ తావు దొబ్బుకోవచ్చు.
లే, వాళ్ళు భార్యాభర్తలు తప్పుకుంటారు, లేస్తారు, ఏమైం చేసుకుంటారు బాయ్.
అట్లయితే నేను ఎప్పుడు నా నేర్చుకుండేది అప్పమాదిరి దొబ్బుకుండేది.
ఏందన్నా దప్పుకుంటే కానీ స్కూల్ పెట్టి ట్రైనింగ్లు సరేమా, వయసు వచ్చిన కదే వస్తుంది.
ఎట్లా
పో బాబు పోరంటే నువ్వు అంతకు నువ్వు తప్పుకోవాలనుకుంటే ఉన్న పిలుచుకొచ్చుకో.
ఎట్లపా ఎట్లానే
లే
పెళ్లి కూతురుని చూడమని పెళ్లి చేసుకొని మళ్ళీ దొబ్బుకుందామని. ఎక్కడ పోతాండవు?
ఎక్కడ బలా?
ఆడ కూర్చొని తాళం తీసుకో.
నాదా ప్రాణేశ్వర, నన్ను ఈ దేవసభకు పిలిపించిన పని బాటలు ఏమిటో నాకు తెలపండి నాదా.
భామ కొండమ్మదేవి. అలాగనే తెలుగుతూ ఆలకించి వినుము దేవి. బామ వినువే బంగారి కోమాలి బామ కొండమ్మ దేవి. ఏయ్ నాది మాటలే ఆలకించావా బామ. ఆరు మంది కూడా పూల సంపాద మనకి, ఆరు మంది కూడా అన్న సంపాద మనకి కలిగినదే బామ.
తక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోనా బామా. పురి ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలో, పురి సవ్వరు చేసే గుర్రాలున్నాయి పాల్గొండలోనా. బామ కొండమదేవి,
అదేమిటి ప్రాణేశ్వర?
ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ సంపద, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన యొక్క పాల్గొండలోన నీవు చింతిస్తున్న కారణములేమిటి దేవి?
అవును అవును నాదా, అవును కదండి నాదా ప్రాణేశ్వర.
బామా,
అలాగే తెలుపుతా ఆలకిచ్చండి నాదా.
అలాగే బామ కొండమదేవి.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ.
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా,
ఏమిటి బామా?
అయ్యో నా ప్రాణనాదా.
ఏమి ఉన్నా కానీ ఏమి బలమండి నా ప్రాణనాథ, అయ్యో నా ప్రాణనాథ.
గోవింద కులముద్దరిచ్చను ఆరు మంది కొడుకులు కలిగారే,
గోవింద.
కొడుకులు కలిగారు.
అవును బామా, ఆరు మంది కొడుకులు కొడుకులు కలిగారే.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబలలేదే, నాకు ఆడబల లేదు.
బామా కొండమదేవి, ఆడ వాళ్ళ సంతానం అడుగుతున్నావా?
అవును ప్రాణేశ్వర.
నాకు ఆడవాళ్ళ లేదు.
గోవింద గోత్రమెత్తియు పాడడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
బామా, ఓటమికి ఓ పాడడానికి ఆడవాళ్ళ లేదు, నాకు ఆడవాళ్ళ లేదు.
గోవింద కన్యాదానము చెయ్యడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
కన్యాదానము చేయడానికి ఆడవాళ్ళ లేదే, నాకు ఆడవాళ్ళ లేదు.
ఆ గోవింద
కొండమదేవి,
దేవదేవా నారాయణ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ.
గోవింద.
దేవి అయ్యో ఆడబాల సంతానమునాదా
ప్రాణేశ్వర, వేలడానికి రాజ్యము కులముద్దరిచ్చిన ఆరు మంది కుమారులు కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక ఆడవాళ్ళ సంతానం లేక, గోత్రమెత్తి పడడానికి ఒక ఆడవాళ్ళ సంతానం లేక, అమ్మావని పిలవడానికి ఒక ఆడవాళ్ళ సంతానం లేక నేను పాల్గొల్లా పరిపట్నం చింతబోతున్నాను కదా ప్రాణేశ్వర.
భామ కొండమదేవి. అవును, కానీ లేక అవును దేవి, లేక భామ కొండమదేవి,
నాకు ఒక ఆడవాళ్ళ సంతానం కావాలన్నదా?
భామ కొండమదేవి, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, దీనికైనా తగువైన యోచనను తెలపగలవా?
అదేమిటి నాదా? కదా మన ఇరవైల పైన శ్రీకాత్రి నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపులు కట్టి ముక్కోటి దేవతలకు పూజలు చేసినా గాని యా ఒక్క దేవదేవుడిని కరుణించి మనకు ఒక ఆడవాళ్ళ సంతానం ఇచ్చనేమో కదా నాదా.
కట్టి ఆహా భామ కొండమదేవి, నీ ఆజ్ఞ చారమే.
అదేమిటి ప్రాణేశ్వర?
అలాగనే వెలివేటి రాజ్యాలకు బయలుదేరుదాం దేవి.
అలాగే బయలుదేరి పోదాం పదండి.
అలాగనే బామా. ఆహా, ఏయ్ పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైన మాయినాడే హరెడ్డి. మరి ఒకటి రెండు మూడామడెల్లరా చిన్నాగిరెడ్డి, ఐదామడెల్లరా భార్య భర్తలు రా మంత్రి. మరి బారా పన్నెండామడెల్లరి భార్య భర్తలు రా పురియరన్నవ సుముదార వస్తు మీ భార్య భర్తలు రా మేము. పురియరన్నవ సుముకులము తీరి భార్య భర్తలు రా. బాబల కూడా పాలు పోసాడే చిన్నాగిరెడ్డి పురతీమల కూడా చక్కెర పోసా చిన్నాగిరెడ్డి. మరి ఎన్ని నోములు నోమిన కాని ఆడబల లేదే, మాకు ఎన్ని పూజలు చేసిన కాని ఆడబల లేదే. ఒరే గోవింద నారాయణమన్న ఆడబల లేదే మాకు. ఒరే ముక్కోటి దేవత పూజ చేసిన ఆడబల లేదే మాకు. ఆహా భామ కొండమ్మదేవి.